హలో హాయ్ అండి, నమస్కారం, సలాం అలైకుం, సత్ శ్రీ అకాల్. Sami car Bazaar YouTube channel, Khammam, Telangana. Creta one point five C R D engine one point five ఇది ఫర్ సేల్కి ఉందండి. For sale in Khammam, Telangana, Sami car Bazaar YouTube ఛానల్లో ఉంది. ఇది వచ్చేసి Creta one point five C R D M T E B S B S six రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి, డీజిల్ కారు. ఇది ఫర్ సేల్. వాళ్ళ అక్షరాల లక్ష ఇరవై ఐదు వేలు కిలోమీటర్ తిరిగింది బండి. క్రెటా సెకండ్ వర్షన్ ఉంది బేసిక్లో, బిఎస్ సిక్స్ బేసిక్. సో బేసిక్లో second version Creta one point six one point five C R D M T E అక్షరాల రెండు వేల ఇరవై రెండు మోడలు బండి. డిస్క్ బ్రేకులు, ఎలై వీల్స్, లోపల ఇన్నర్ కూడా చూడడం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా అసలు సూపర్ కండిషన్ క్రెటా. లక్ష ఇరవై ఐదు వేలు కిలోమీటర్ తిరిగింది. సెకండ్ ఓనర్ ఉన్నారండి బండి. ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఇప్పిస్తాం, దీనికి ఫైనాన్స్ ఏమీ లేదు. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, నలభై వేల రూపాయలది ఇన్సూరెన్స్ ఉంది కట్టి. దాని ఐడివి వాల్యూ కూడా చాలా బాగుంది బండి. Creta one point five C R D M T B S four. ఇది అక్షరాల కాస్ట్ వచ్చేసి దీని ధర పదకొండున్నర లక్షలు ఓనర్ గారు చెప్తున్నారు. మీ ఓనర్ గారిని ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న ఉంటే ఓనర్ గారిని మిమ్మల్ని కూర్చోబెట్టి ఎదురెదురు కూర్చోబెట్టి మాట్లాడిస్తామండి. Sami car Bazaar YouTube channel, Khammam, Telangana. ఇది అమ్మటానికి ఫర్ సేల్ పెట్టారు ఓనర్ గారు. కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంటే సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఇది చూడండి, ఇన్నర్ చూడండి, ఇక్కడ కూడా చూడండి, చాలా బాగుంటుంది డీసెంట్గా. సీట్లు, లోపల డిస్ప్లే అన్ని రకాలుగా సంబంధించింది. డిస్ప్లే కానీ మనం గ్లాసెస్ కానీ, ఈ అద్దాల మీద కూడా మీకు రెండు వేల ఇరవై రెండు అనే ఉంటుందండి ఈ గ్లాసెస్ మీద. గ్లాసెస్ కానీ ఎక్కడ కూడా నాన్ యాక్సిడెంట్ కార్ అన్నమాట ఇది. అదే ఏదో యాక్సిడెంట్ అయ్యి అది టచింగ్ బి అంటే షోరూమ్ ట్రాకే ఉంది మొత్తం ఇప్పటి వరకు కూడా షోరూమ్ టు షోరూమ్ ట్రాకే ఉందండి. అలాగే వీల్స్ ఉంది బండి. Disc brake, Creta one point five C R D M T E B S six రెండు వేల ఇరవై రెండు మోడల్. లోపల స్టీరింగ్ స్టీరింగ్లో remote controls system, audio music systems, display system, black punk display, reverse cam. Reading కూడా లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది రీడింగ్. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో ఇది ఫర్ సేల్కి ఉంది. రెండు వేల ఇరవై రెండు మోడల్ డీజిల్ కార్.
దీని తర్వాత కొంతమంది వ్యక్తులు దీని మ్యానుఫ్యాక్చరింగ్ వ్యాలిడ్ రెండు వేల ముప్పై ఏడు వరకు ఉందండి ట్యాక్స్. సీటింగ్ కెపాసిటీ ఫైవ్ అండి. Wheel base twenty six tens, cubic capacity C C అని అడుగుతున్నారు. పద్నాలుగు వందల తొంభై మూడు సీసీ అండి కెపాసిటీ దీనిది. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఇది ఉన్నది. కావున దయచేసి గమనించగలరని. ఇది అక్షరాల ఓనర్ వచ్చేసి పదకొండున్నర లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, రేట్ మాట్లాడుకోవచ్చు ఓనర్ దగ్గర. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే, జై హింద్, జై తెలంగాణ.
ఓకే.
और छोटा है.
సరే.
నైస్ టు మీట్ you. మీరు మీ పేరు?
రవికాంత్ అని.
రవికాంత్ సార్, నమస్తే. నమస్తే. హలో, హాయ్, నమస్కారం అండి అందరికీ. ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ భారతదేశ ప్రజలకు అందరికీ సమీ కార్ బజార్, నేను సమీ మాట్లాడుతున్నా అండి. ఖమ్మం మీ సమీని, మీ సమీ కార్ బజార్ అండి. నమస్కారం, సలాం అలైకుం రహమతుల్లా బర్కాతహు. ఈ ఈ బండి అమ్మటానికి ఫర్ సేల్ ఉందండి. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం నందు already Creta one point five C R D engine, basic second basic second version ఉందండి. బండి అలాయ్ వీల్స్, లక్ష ఇరవై ఐదు వేలు కిలోమీటర్ ఒరిజినల్గా తిరిగింది బండి. సెకండ్ ఓనర్ ఉన్నారు. ఇన్సూరెన్స్ కూడా నలభై వేలు రూపాయలది ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫైనాన్స్ కూడా బండికి ఏం లేదు, ఫైనాన్స్ ఆప్షనల్ కూడా చేపించి ఇస్తాం. సో ఇది క్రెటా ఈ రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి, డీజిల్ కార్ అండి. ఇది అమ్మటానికి ఖమ్మంలో సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు వాళ్ళు అప్రోచ్ అయ్యారు ఓనర్స్. కావున దయచేసి దీన్ని గమనించి ఈ క్రెటా అమ్మ ఎవరైనా మీద క్రెటా కొనాలని ఇంట్రెస్ట్ ఎవరైనా ఉంటే వాళ్ళు వచ్చి ఎలై వీల్స్ ఉండి టాప్ అండ్ మోడలు, వాళ్ళు ఎవరైనా వచ్చి వస్తే మళ్ళీ ఓనర్ని కూర్చోబెట్టి మాట్లాడిస్తాము, అభ్యంతరం ఏమీ లేదు. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఈ క్రెటా ఫర్ సేల్లో ఉంది. రెండు వేల ఇరవై రెండు మోడలు డీజిల్ కార్ అండి ఇది. అక్షరాల ఓనర్ వచ్చేసి పదకొండున్నర లక్షలు చెప్తున్నారు. Insurance full insurance, nil dip insurance ఉంది. నలభై వేల రూపాయల ఇన్సూరెన్స్ ఉంది. కావున దయచేసి గమనించి సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణ, తెలంగాణ బిడ్డలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు, మన తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దీవించి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నాది ఫుల్ వీడియో మొత్తం చూసుకోవాలండి. చూస్తుంటేనే మీకు అర్థమైద్ది నా బాధలేందో. నేను ఎండలో ఎండి వానలో తడిసి పెద్ద మనిషిని కనీసం గౌరవించి మీరు గమనించి నన్ను చూసి, నేను సినిమా యాక్టర్ని కాదు, లేకపోతే నేను రియల్గా చెప్తున్నాను.
మీ ప్రజల మీద ఆధారపడి నేను ఈ ఛానల్ నడిపిస్తున్నాను. ప్రజలందరూ, తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా నన్ను గౌరవించి, నా వయసుకైనా గౌరవించి, మీరు అందరూ కూడా నన్ను ఆశీర్వదించి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నా ఛానల్ వాచవసం మొత్తం చూడాలని మిమ్మల్ని అందరి మనసుపూర్తిగా కోరుకుంటూ మీ అందరూ చేతి మీద దీవెనలు ఇచ్చి నన్ను ఆశీర్వదించగలరని మీ అందరికీ ప్రార్థన. జై తెలంగాణ, జై భారత్.